టీవీలో వద్దు, నువ్వు కూడా పడతావు కదా.
స్వామి ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ గురు స్వామి.
ఆ కెమెరా.
తీశారా?
స్వామి శరణం, భగవాన్ శరణం, భగవానే ఈశ్వరనే శరణమప్ప, వందనమప్ప, వస్తున్నాము తెలిసి తెలియగా తప్పులు ఉంటే కాపాడప్ప, కరుణించయ్యా, రక్షించప్ప, తల్లివి నీవే, తండ్రివి నీవే, చల్లగా చూస్తే మళ్ళీ వస్తాం స్వామి అప్ప, శరణమప్ప, స్వామి శరణం. ఓం శ్రీ స్వామి హర హర మహాదేవ గోవింద జై దుర్గా భవానికి ఓం శ్రీ స్వామి.
బాలమణికంఠ అయ్యప్ప సేవా సమితి వారి ఆధ్వర్యంలో 9వ సంవత్సరం స్వామివారి అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఆదర్శనగర్ కోదండరామాలయంలో స్వామివారి అనుగ్రహంతో, దాతల సహకారంతో, మాలాధారణ స్వాముల కోఆపరేషన్ తోటి నిరాటంకంగా జరుగుతుంది. ఈ సంవత్సరం అక్టోబరు 22వ తారీఖు నుండి డిసెంబర్ 14వ తారీఖు అంటే రేపటి వరకు 54 రోజులు స్వామివారి అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిరాటంకంగా జరిగింది. ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం ముగింపు సందర్భంగా రేపు ఉదయం 9 గంటలకి లక్ష్మీ గణపతి హోమం, పూర్ణాహుతి, తదనంతరం స్వామివారికి అష్టాభిషేకాలు, అట్లానే మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమం. తదనంతరం రేపు సాయంత్రం 7 గంటలకి స్వామివారి పడిపూజ మహోత్సవం అంగరంగ వైభవంగా బాలమణికంఠ అయ్యప్ప సేవా సమితి వారి ఆధ్వర్యంలో 5 మండపాలు, 18 అభిషేకాలు, 18 కలశాలతోటి మధు నంబూద్రి గురుస్వామి గారిచే పూజా కార్యక్రమం, డప్పు శ్రీను స్వామి గారిచే భజన కార్యక్రమం ఉంది. 50 మంది వారి ఆధ్వర్యంలో 9వ సంవత్సరం స్వామివారి అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఆదర్శనగర్ కోదండరామాలయంలో స్వామివారి అనుగ్రహంతో, దాతల సహకారంతో, మాలాధారణ స్వాముల కోఆపరేషన్ తోటి నిరాటంకంగా జరుగుతుంది. ఈ సంవత్సరం అక్టోబరు 22వ తారీఖు నుండి డిసెంబర్ 14వ తారీఖు అంటే రేపటి వరకు 54 రోజులు స్వామివారి అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిరాటంకంగా జరిగింది. ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం ముగింపు సందర్భంగా రేపు ఉదయం 9 గంటలకి లక్ష్మీ గణపతి హోమం, పూర్ణాహుతి, తదనంతరం స్వామివారికి అష్టాభిషేకాలు, అట్లానే మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమం. తదనంతరం రేపు సాయంత్రం 7 గంటలకి స్వామివారి పడిపూజ మహోత్సవం అంగరంగ వైభవంగా బాలమణికంఠ అయ్యప్ప సేవా సమితి వారి ఆధ్వర్యంలో 5 మండపాలు, 18 అభిషేకాలు, 18 కలశాలతోటి మధు నంబూద్రి గురుస్వామి గారిచే పూజా కార్యక్రమం, డప్పు శ్రీను స్వామి గారిచే భజన కార్యక్రమం ఉంది. 50 మంది మాలాధారణ స్వాములు మీ బంధుమిత్రులు, కుటుంబ సభ్యులతోటి ఈ స్వామివారి పడిపూజా మహోత్సవంలో పాల్గొని స్వామివారిని సేవించి స్వామివారి తీర్థప్రసాదములు భిక్ష స్వీకరించవలసిందిగా ప్రార్థన. స్వామి శరణం అయ్యప్ప. ఈరోజు గత 30 సంవత్సరాల నుంచి మాకు చిరపరిచితులు మా గురుస్వామి గారు ప్రసాద్ గురుస్వామి గారు ఇక్కడికి విచ్చేసిన శుభ సందర్భంగా వారికి మా పాదాభివందనాలు. స్వామి శరణమయ్యప్ప. మా గురు శరణమయ్యప్ప. మా గురుస్వామి గారిని.